MLA quota MLC అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత kcr కసరత్తు ముమ్మరం చేశారు. ఉన్న ఒక్క స్థానానికి దాదాపు డజనుకు పైగా ఆశావహులు పోటీ పడుతూ ఉండటం ఆసక్తికరంగా మారింది. రెండో అభ్యర్థిని కూడా పోటీలో ఉంచాలా లేదా అన్న దానిపై తర్జన భర్జన చేస్తున్న గులాబీ బాస్ న్యాయ నిపుణులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, జోగురామన్న, మహమ్మద్ అలీ తమకు అవకాశం ఇవ్వాలని అధినేతను కోరుతున్నారు. మరోవైపు దాసోజు శ్రవణ్, బూడిద భిక్షమయ్య గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, రసమయి బాలకిషన్, ఎర్రోళ్ల శ్రీనివాస్ కూడా ఎమ్మెల్సీ స్థానంపై ఆశలు పెట్టుకున్నారు. ముదిరాజు సామాజిక వర్గం నుంచి కాసాని జ్ఞానేశ్వర్, ఖమ్మం జిల్లా నుంచి రమణయ్య కూడా ఇప్పటికే దరఖాస్తు పెట్టుకున్నట్లు సమాచారం. నామినేషన్లకు రేపు గడువు ఉండడంతో సాయంత్రంలోపు kcr అధికారికంగా ప్రకటిస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. MLA quota MLC అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత kcr కసరత్తు ముమ్మరం చేశారు. ఉన్న ఒక్క స్థానానికి దాదాపు డజనుకు పైగా ఆశావహులు పోటీ పడుతూ ఉండడం ఆసక్తికరంగా మారింది. రెండో అభ్యర్థిని కూడా పోటీలో ఉంచాలా లేదా అన్న దానిపై తర్జన భర్జన చేస్తున్న గులాబీ బాస్ న్యాయ నిపుణులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. స్వామి,
మురళి, BRS party అధినేత kcr MLA quota MLC అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే పార్టీకి ఉన్నటువంటి సంఖ్యాబలంతో ఒక స్థానం ఖచ్చితంగా గెలుచుకోవచ్చు. అయితే రెండో స్థానంలో అభ్యర్థి నిలబడితే పరిస్థితి ఎలా ఉంటుందన్న పైన కొంత లీగల్ ఎక్స్పర్ట్స్ నుంచి ఒపీనియన్ తీసుకుంటున్నారు. అందులో భాగంగానే పార్టీకి ఉన్నటువంటి 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ లో BRS party 39 స్థానాలు గెలిచింది. ఇందులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానంద మరణంతో ఆ స్థానం ఖాళీ అయ్యి కాంగ్రెస్ చేజిక్కించుకుంది. దీంతో 38 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కు మిగిలారు. అందులో 10 మంది కాంగ్రెస్ లోకి జంప్ చేయడంతో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ ఖాతాలో 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు 28 మంది తోటి ఎలక్షన్ బరిలో పోతే ఎలా ఉంటుందనేది కూడా BRS party భావిస్తూ ఉంది. ఒకవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఒకవైపు అనర్హత వేటు వేయించాలని భావిస్తూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారు. రెండో అభ్యర్థి నిలబెట్టి ఒకవేళ కనుక విప్ జారీ చేస్తే పార్టీ మారిన ఎమ్మెల్యేలు కూడా వారు ఏ విధంగా ఓటు వేస్తారనేది కూడా కొంత సస్పెన్స్ గా ఉంది. మొత్తానికైతే చాలా మంది అభ్యర్థులు తమ అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని చెప్పేసి kcr కి ఇప్పటికే అభ్యర్థి వినతి పత్రాలు సమర్పించారు. అందులో భాగంగా ఇప్పటికి ఒకవైపు సిట్టింగ్ గా ఉన్నటువంటి సత్యవతి రాథోడు, మహమూద్ అలీ కూడా మాకు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. మాజీ మంత్రి జోగురామన్న కూడా తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మరోవైపు బూడిద భిక్షమయ్య గౌడ్, ఎర్రోళ్ల శ్రీనివాసు, రసమయి బాలకిషన్ అంతా కూడా కోరుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరోవైపు ముద్రా సామాజిక వర్గం నుంచి కాసాని జ్ఞానేశ్వర్ కూడా అడుగుతున్నారు. ఖమ్మం జిల్లా నుంచి రమణయ్య కూడా తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా పార్టీ అధినేత kcr కు అభ్యర్థిత్వం పెట్టుకున్నారు. మొత్తానికైతే ఈ రోజు ఖచ్చితంగా సాయంత్రం లోపు అభ్యర్థిని ఫైనల్ చేయాల్సి ఉంటుంది. రేపు నామినేషన్ చివరి రోజు కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ప్రకటించే అవకాశం కనబడుతుంది. BRS party అధినేత kcr దీనికి సంబంధించి ఇప్పటికే పార్టీ సీనియర్లతో చర్చించారు. ఎవరిని శాసన మండలికి పంపిస్తే పార్టీకి ప్రయోజనకారిగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం పైన పోరాడాలి కాబట్టి ఆ పోరాట పట్టుకున్న నాయకునికి మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఎస్సీ సామాజిక వర్గం నుంచి అందులో మాదిగలకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, రసమయి బాలకిషన్, ఎర్రోళ్ల శ్రీనివాస్ పేర్లను సీరియస్ గా పరిశీలిస్తున్నారు. వీరితో పాటు ఇటు బీసీ కోటా నుంచి కూడా దాసోత్సవం, బూడిద భిక్షమయ్య గౌడ్ పేర్లను కూడా పార్టీ అధినేత ఇప్పటికే పరిశీలించినట్టు తెలుస్తుంది. ఎస్టీ కోటా నుంచి సత్యవతి రాథోడ్ ను కూడా తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి kcr ను సత్యవతి రాథోడ్ రీసెంట్ గా కలిసినప్పుడు కోరారు. మొత్తానికి ఇంతమంది చాలా మంది పోటీలో ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఒక్క సీటు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. రెండో సీట్లో అభ్యర్థిని పెడితే ఓటింగ్ ఏ విధంగా షేర్ చేయాలి, ఎవరిని అవకాశం ఇవ్వాలి, ఒకవేళ ఖచ్చితంగా గెలిపించుకున్న అభ్యర్థి ఎవరు, మామూలుగా పెడితే పార్టీ సందర్భంగా ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయించడం కోసం ఒక సాకుగా దీన్ని వాడుకోవచ్చు. వారు ఓటింగ్ వస్తారా లేకపోతే పార్టీ విప్పు ధిక్కరిస్తారా, ఇలా అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ అధినేత kcr ఒక నిర్ణయాన్ని అయితే ఈరోజు సాయంత్రం లోపు ప్రకటించే అవకాశం ఉన్నది. Murali.
Yes, right, thanks for updates Swamy.